ఆనంద్ కుమార్ యొక్క ప్రారంభ జీవితం మరియు పోరాటాలు. ఆనంద్ కుమార్ పంతొమ్మిది వందల డెబ్బై మూడులో బీహార్లోని పాట్నాలో ఒక కింది మధ్య తరగతి కుటుంబంలో జన్మించాడు. అతని తండ్రి తపాలా విభాగంలో క్లర్క్గా పనిచేశారు మరియు కుటుంబం ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంది. చిన్నతనం నుండే ఆనంద్ గణిత శాస్త్రంలో అసాధారణ ప్రతిభను ప్రదర్శించాడు. అతను పాట్నా హైస్కూల్లో చదువుకున్నాడు. అక్కడ అతని టీచర్లు అతని ప్రతిభను గుర్తించారు. శ్రీనివాస రామానుజన్ అతనికి గొప్ప ప్రేరణగా నిలిచారు. వారి గణిత ప్రతిభ ఆనంద్ను సంఖ్యా సిద్ధాంతాన్ని లోతుగా అధ్యయనం చేయడానికి ప్రేరేపించింది. అతని పరిశోధన వ్యాసాలు యుకెకి చెందిన మ్యాథమెటికల్ స్పెక్ట్రమ్ మరియు the mathematical gazette వంటి ప్రతిష్టాత్మక జర్నల్స్లో ప్రచురించబడ్డాయి. కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ కల మరియు ఆర్థిక ఇబ్బందులు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆనంద్ కుమార్ తన అసాధారణ గణిత నైపుణ్యాల వల్ల కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో ప్రవేశం పొందాడు. ఇది అతని జీవితంలో ఒక మహత్తర కల అయినా, ఆర్థిక ఇబ్బందులు అతని ముందున్న అతిపెద్ద అడ్డంకిగా మారాయి. ఆయన ఎందుకు కేంబ్రిడ్జ్ వెళ్లలేకపోయాడు? అతని తండ్రి మరణించడంతో కుటుంబం తీవ్ర ఆర్థిక సంక్షోభంలో పడిపోయింది. ప్రభుత్వ సహాయం కోసం ప్రయత్నించినా ఎటువంటి మద్దతు అందలేదు. అతని తల్లి జయంతి దేవి కుటుంబాన్ని ఆదుకునేందుకు పాపడ్లు తయారు చేసి అమ్మినప్పటికీ అది సరిపోలేదు. ఖర్చులు భరించలేక ఆనంద్ తన కేంబ్రిడ్జ్ కలను వదులుకుని కుటుంబాన్ని పోషించే మార్గాన్ని వెతుక్కోవాల్సి వచ్చింది. Ramanujan School of Mathematics R S M ప్రారంభం పంతొమ్మిది వందల తొంభై ఐదు. తన కుటుంబాన్ని పోషించేందుకు ఆనంద్ గణిత శిక్షణ ఇవ్వడం ప్రారంభించాడు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో Ramanujan School of Mathematics R S M పాట్నాలో స్థాపించబడింది. ప్రారంభంలో కేవలం రెండు మంది విద్యార్థులతో మొదలైన ఈ పాఠశాల కొద్ది కాలంలోనే ఐదు వందలు మందికి పైగా విద్యార్థులను కలిగి ఉండే స్థాయికి చేరుకుంది. ఆర్థిక వ్యవస్థ ఎలా నిర్వహించాడు? ఆర్ఎస్ఎం విద్యార్థుల నుండి పొందిన ఫీజుతో కుటుంబాన్ని పోషించాడు. ఇదే ఆదాయం తరువాత అతని అద్భుతమైన సూపర్ ముప్పై ప్రాజెక్ట్ను ప్రారంభించడానికి సహాయపడింది. సూపర్ ముప్పై జన్మం రెండు వేల రెండు. ఆర్ఎస్ఎం నిర్వహిస్తున్న సమయంలో ఆనంద్ అనేక మంది ప్రతిభావంతులైన విద్యార్థులు I I T J E E Indian Institute of Technology Joint Entrance Exam కోచింగ్ను తీసుకునే సామర్థ్యం లేకుండా ఉండటాన్ని గమనించాడు. సూపర్ ముప్పై ఎలా ప్రారంభమైంది? రెండు వేల రెండులో తన సోదరుడు ప్రణవ్ కుమార్ సహాయంతో సూపర్ ముప్పై ప్రోగ్రాంను ప్రారంభించాడు. ప్రతి సంవత్సరం ప్రవేశ పరీక్ష ద్వారా ముప్పై మంది అత్యంత ప్రతిభావంతులైన పేద విద్యార్థులను ఎంపిక చేసేవాడు. ఎంపికైన ముప్పై మంది విద్యార్థులకు ఉచిత కోచింగ్, భోజనం, వసతి అందించేవారు. అతని తల్లి విద్యార్థులకు స్వయంగా భోజనం వండేది. అతని సోదరుడు ప్రణవ్ నిర్వహణ బాధ్యతలు చూసేవాడు. ఎందుకు ముప్పై మంది మాత్రమే? ఆనంద్ కుమార్ వద్ద పరిమిత వనరులు ఉండటంతో తక్కువ సంఖ్యలో విద్యార్థులను తీసుకుని నాణ్యతతో కూడిన శిక్షణ అందించాలనుకున్నాడు.
సూపర్ ముప్పై ప్రత్యేక బోధనా పద్ధతులు. సూపర్ ముప్పై విద్యార్థులకు అత్యంత కఠినమైన శిక్షణ ఇచ్చేవారు. రోజుకు పదహారు ప్లస్ గంటల పాటు చదువు. ఆలోచనా విధానాన్ని అభివృద్ధి చేయడం ప్రధాన లక్ష్యంగా పెట్టేవాడు. నిజమైన ఐఐటి జేఈఈ అనుభవాన్ని పొందేందుకు మాక్ ఎగ్జామ్స్ నిర్వహించేవారు. ఆనంద్ వ్యక్తిగతంగా ప్రతి విద్యార్థికి మార్గనిర్దేశం చేసేవాడు. సూపర్ ముప్పై విజయం. సూపర్ ముప్పై ప్రోగ్రాం ఎంతో ఘన విజయం సాధించింది. రెండు వేల మూడు నుండి ముప్పై మందిలో పద్దెనిమిది మంది ఐఐటి జేఈఈలో ఉత్తీర్ణులయ్యారు. రెండు వేల ఎనిమిది నుండి ముప్పై మంది అందరూ ఐఐటి జేఈఈ పాస్ అయ్యారు, వంద శాతం రిజల్ట్. ఇప్పటివరకు తొంభై శాతంకి పైగా విద్యార్థులు ఏట్లో ప్రవేశం పొందారు. సూపర్ ముప్పై విద్యార్థుల ప్రస్తుత స్థితి. అనేక మంది గూగుల్, మైక్రోసాఫ్ట్, ఇస్రో వంటి దిగ్గజ కంపెనీల్లో పనిచేస్తున్నారు. కొంతమంది తిరిగి సూపర్ ముప్పైకి చేరి కొత్త విద్యార్థులను శిక్షిస్తున్నారు. ఆనంద్ కుమార్ ఎదుర్కొన్న సవాళ్లు. ప్రత్యర్థి కోచింగ్ ఇన్స్టిట్యూట్ల నుంచి వ్యతిరేకత. పెద్ద ఐఐటి కోచింగ్ ఇన్స్టిట్యూట్లు ఆనంద్ ఉచిత కోచింగ్ విధానం తమ వ్యాపారానికి ప్రమాదం అని భావించాయి. తీవ్ర నిరసన, బెదిరింపు కాల్స్, హత్యాయత్నం వంటి ఘటనలు జరిగాయి. ఆర్థిక సమస్యలు. ఆనంద్ దానం తీసుకునేలా అంగీకరించలేదు. ఇది సూపర్ ముప్పై కొనసాగించడంలో సమస్యగా మారింది. ఆరోపణలు మరియు మీడియా ఒత్తిళ్లు. కొందరు ఆనంద్ ఫలితాలను తప్పుడు విధంగా చూపిస్తున్నాడని ఆరోపించారు, కానీ విద్యార్థుల విజయాలు వాస్తవాన్ని రుజువు చేశాయి. ఆరోగ్య సమస్యలు, బ్రెయిన్ ట్యూమర్ నిర్ధారణ. రెండు వేల పద్దెనిమిదిలో ఆనంద్ అకూస్టిక్ న్యూరోమా అనే అరుదైన బ్రెయిన్ ట్యూమర్తో బాధపడుతున్నాడని వెల్లడించాడు. అయినప్పటికీ విద్యార్థులకు బోధించడం ఆపలేదు. గౌరవాలు మరియు పురస్కారాలు. పద్మశ్రీ రెండు వేల పంతొమ్మిది భారతదేశ నాలుగో అత్యున్నత పౌర పురస్కారం. రాష్ట్రీయ బాల కళ్యాణ్ అవార్డు రెండు వేల పది విద్య రంగంలో అమూల్యమైన సేవలకు. Time magazine best of Asia రెండు వేల పదిలో ప్రస్తావించబడింది. ఎంఐటి మరియు హార్వర్డ్ లాంటి సంస్థల నుంచి గౌరవించబడ్డాడు. సూపర్ ముప్పై సినిమా రెండు వేల పంతొమ్మిది. రెండు వేల పంతొమ్మిదిలో హృతిక్ రోషన్ ప్రధాన పాత్రలో సూపర్ ముప్పై సినిమా విడుదలైంది. ఆనంద్ కుమార్ జీవితం, అతని పోరాటాలు, విజయం ఈ సినిమాలో చూపించారు. సూపర్ ముప్పై భవిష్యత్తు. సూపర్ ముప్పై ఇప్పటికీ కొనసాగుతోంది. ఆనంద్ ఇతర రాష్ట్రాల్లో విస్తరించేందుకు ప్రయత్నిస్తున్నారు. ఆనంద్ కుమార్ యొక్క వారసత్వం. ఆనంద్ కుమార్ కథ సంకల్పం, త్యాగం, విజయం నిండిన కథ. ఒక వ్యక్తి, ఒక కళ, వేలాది మారిన జీవనాలు.